చూస్తుంటే ముక్కల కూరలా ఉంది, తినాలనిపిస్తుంది కదండి. కాదు, ఇది పచ్చి శనగలతో చేసిన కర్రీ. తింటే మరి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉంటుంది. దాంతోపాటు సింపుల్గా అయిపోయే సూపర్ టేస్టీ kheer recipe ఎలాగో చూసేద్దాం రండి. ఈ రెసిపీకి కావాల్సినవి పచ్చి శనగలు. ఇవి ఎలా ఉంటాయో అని తెలియని వారికి చూపిస్తున్నాను. వీటిని తెలంగాణలో శనగబుడ్లు అంటారు, ఆంధ్రాలో ఏమంటారో తెలీదు. ఇవి అయితే 50 రూపీస్ తీసుకొని నేను హాఫ్ ఆఫ్ వాటిని కాల్చుకొని తినేసాము. హాఫ్ వాటిని ఇలా పొట్టు తీసేసి ఈ విధంగా ఒలుచుకొని పెట్టుకున్నాను. ఇవి దాదాపుగా ఒక కప్పుడు వచ్చినాయి. మీ దగ్గర పచ్చి శనగల అవైలబిలిటీ లేకపోతే మనకి నల్ల శనగలు దొరుకుతాయి కదా స్టోర్స్లో, అవి తీసుకొచ్చుకొని నానబెట్టుకొని కూడా వాటితో కోఫ్తా చేసుకోవచ్చు. కాకపోతే పచ్చి శనగలు సీజన్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి తెచ్చుకొని చేసుకుంటే మంచి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు కోఫ్తా ప్రిపరేషన్కి మనం ఒలిచి పెట్టుకున్న ఈ శనగల్ని జార్లో వేసేసుకొని క్లీన్ చేసుకున్న అల్లాన్ని కూడా వేసేసుకోండి. అల్లం దాదాపుగా 2.5 ఇంచులు ఉంటుంది. అలాగే ఒక పాయ వెల్లుల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, 2 పెద్ద పచ్చిమిరపకాయలు వేసేసుకొని మూత పెట్టేసి నీళ్లు వేయకుండా తిప్పుకుంటూ మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఈ మధ్యలోనే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తిరగడానికి లూజ్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈలోపు వీటిని స్టీమ్ చేసుకోవడానికి వాటర్ని బాయిల్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న శనగల పేస్ట్ని ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మర్చిపోయాను. ఇలా హోల్స్ ఉన్న పర్ఫరేటెడ్ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమంలోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి ఈ ప్లేట్ మీద పెట్టేసుకోండి. ఇదే కోఫ్తాల్ని మనం ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం హెల్దీ వేలో స్టీమ్ చేస్తున్నాను. మీ ఇష్టం, ఆప్షనల్ ఇది. ఇప్పుడు ఈ తయారు చేసుకున్న కోఫ్తాల్ని స్టీమర్లో పెట్టేసి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. కోఫ్తాలు మనకి సాఫ్ట్గా రావాలంటే కలిపేటప్పుడే, ముద్ద కలిపేటప్పుడే కొద్దిగంత బేకింగ్ సోడా ఉంటే వేసుకోండి. అక్కడ నేను చెప్పడం ఆ పాయింట్ మిస్ అయ్యాను, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు ఆ కర్రీకి కావాల్సిన ఆనియన్, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్నగా తరుక్కొని పెట్టుకోండి. కర్రీలోకి గ్రేవీకి గాను 3 టమాటాలు, కొద్దిగా అల్లము, వెల్లుల్లి వేసి దీన్ని మెత్తగా ప్యూరే చేసుకోండి. ఇదిగోండి, జారు మూత తీసేటప్పుడు టపక్కమని చిల్లిపోయింది టమాటో ప్యూరే. వంటలు చేసేటప్పుడు ఇవి సర్వసాధారణము, ఇటువంటి జరగడము. మన కోఫ్తాలు రెడీ అయిపోయినాయో లేదో చూద్దాము. ఇదిగోండి, ఇలా ఇన్సర్ట్ చేస్తే క్లీన్గా వచ్చేస్తే అయిపోయినట్టు లెక్క. ఇప్పుడు కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని టీ స్పూను ఇంగువ, టీ స్పూను జీలకర్ర, టీ స్పూను సోంపు వేసి 2 యాలక్కాయలు, ఒక దాల్చిన చెక్క, ఒక నల్ల యాలక్కాయ వేసి వేగాక తరుక్కున్న ఉల్లిపాయ వేసుకొని చక్కగా వేయించుకోండి. ఆనియన్స్ మంచిగా ట్రాన్స్లూసెంట్ వచ్చే వరకు వేయించుకోండి. ఆనియన్స్ ట్రాన్స్లూసెంట్ వచ్చేస్తున్నాయి అనగా కరివేపాకు వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము అండ్ 1 టీ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఈ 2 పొడులు కలిసే ఉన్నాయి, సో అందుకని మీరు చెరొక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాక మనం తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరే ఉంది కదా, అది వేసేసుకోండి. అదే జార్లో కొన్ని వాటర్ వేసేసి ఈ టమాటో ప్యూరీలో కలిపేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. ఈ కర్రీ ఉడుకుతుండగా గాజర్తో సింపుల్గా ఖీర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ క్యారెట్ గాజర్ అని అంటారు, రెడ్గా ఉంటుంది కదా, ఈ సీజన్లోనే వస్తుంది. సో ఒకటి పెద్దది తీసుకున్నాను, దాన్ని పీల్ తీసేసి చక్కగా గ్రేట్ చేసేసుకోండి. ఇప్పుడు గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్స్ గీని వేసేసుకొని ఈ తురిమిన క్యారెట్ని వేసి చక్కగా వేయించుకోండి. ఇప్పుడు మన కోఫ్తా గ్రేవీ ఎక్కడి వరకు వచ్చింది చూద్దాము. చూడండి, చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మన కోఫ్తాలని వేసేసి ఒక గ్లాసున్నర నీళ్లు పోసి సాల్ట్ 1 టీ స్పూన్ గరం మసాలా వేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టి 4 నుండి 5 నిమిషాలు ఉడకనివ్వండి. మన స్వీట్కి జంప్ అయిపోదాము. క్యారెట్ కూడా నెయ్యిలో చక్కగా వేగిపోయింది చూసారా, దగ్గరకల్లా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి ఫుల్ క్రీమ్ మిల్క్ 3/4 లీటర్ వరకు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్యారెట్ పాలలో ఒక 3-4 నిమిషాలు ఉడకనివ్వండి. ఈలోపు 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని నీళ్ళతో కానీ పాలతో కానీ కలిపి పక్కన పెట్టుకోండి. ఈ ఉడికిన క్యారెట్ కీర్లోకి ఇది వేసేసుకోండి. స్లోగా వేసుకొని వెంటనే కంటిన్యూస్గా తిప్పాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఇది చిక్కబడిపోయింది కదా, ఇప్పుడు చిక్కబడిపోయిన దాంట్లో పల్చగా చేయాలంటే షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అందాజగా వేస్తున్నాను, మీ తీపిని బట్టి మీరు వేసుకోవచ్చు. అలాగే కొన్ని కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసేసుకోండి. ఇది ఉడకనివ్వండి. మళ్ళీ మనం కర్రీకి జంప్ అయిపోదాం. ఇప్పుడు మన కర్రీలోకి తరుక్కున్న కొత్తిమీర వేసేసి ఆయిల్ పైకి వచ్చే వరకు అలాగే లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇప్పుడు చివరిగా కీర్లోకి ఫ్రెష్గా నూరుకున్న యాలక్కాయల పొడిని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచి దించేసేయండి. మన పచ్చి శనగల kofta curry రెడీ అయిపోయింది, దించేసుకుందాము. అయితే ఇటువంటి కోఫ్తాల కర్రీలు కానీ ఏదైనా గ్రేవీ కర్రీలు ఉంటే మా అబ్బాయికి రోటీలు అంటే చాలా ఇష్టము. సో అందుకని వాడి కోసమని పిండి కలిపేసుకున్నాను. 2 రోటీలు చేసేస్తాను రండి. నేను రోటీలు చాలాసార్లు ఇటు పుల్కా కాకుండా కంప్లీట్గా ఇటు రోటీ కాకుండా చేసేస్తాను అనమాట. పుల్కలాగా పిండి కలిపేసుకొని కాల్చేటప్పుడు మాత్రము ఆయిల్ వేసుకుంటాను పైన. అఫ్కోర్స్ దీన్ని రోటీనే అంటారు నార్త్లో. అంటే పుల్కా అంటే అసలు వితౌట్ ఆయిల్, ఎక్కడ ఆయిల్ పెట్టకుండా చేస్తే దాన్ని పుల్కా అంటారు. సో మామూలుగా చపాతీ అయితే ఫోల్డ్ చేసి మధ్యలో మనం ఆయిల్ పిండి వేసి చేసుకుంటాం కదా, అది లేయర్స్లా వస్తుంది. సో ఎనీవేస్ రోటీ కూడా రెడీ అయిపోయింది. చూస్తుంటే వెంటనే తినేయాలనిపిస్తుంది, తింటే మళ్ళీ ఎప్పటికీ మర్చిపోలేమన్నట్టుగా ఉంది. చూడండి కోఫ్తా చూడండి ఎంత చక్కగా విరిగిపోతుందో.
ఎంత వెరైటీగా ఉందంటే ఎప్పుడు మీరు తిని ఉండకపోవచ్చు, ఎందుకంటే శనగలు పచ్చి శనగలతో చేసింది కదా, చాలా బాగుంది. అండ్ డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. అంటే చాలాసార్లు పొలాల్లో పండినప్పుడు వీటిని ఏం చేయాలి చాలామంది తెలియదు. మహా అంటే కాల్చుకొని తింటాం కదా, కానీ ఇలా ఈసారి ట్రై చేయండి. వెజిటేరియన్స్కి ఏం చేయాలో తెలియనప్పుడు ఇటువంటివి చేసుకోండి. అందులో సీజన్లో ఉండగా తెచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంది. అండ్ ఈ స్వీట్ టేస్ట్ చేసి చూద్దాం. Yummy yummy sweet.
స్వీట్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా, ఇదిగోండి మీకు ముందు. ఓకే, చూస్తుంటేనే ఆహా తినేయాలనిపిస్తుంది. అబ్బా భలే బాగుందండి. మన హోటల్స్లో అప్పుడప్పుడు పెడతారు ఇటువంటి. ఏంటబ్బా ఏదో డిఫరెంట్ టేస్ట్ ఉంది అనుకునేదాన్ని, ఇదంతా మాయ కస్టర్డ్ పౌడర్లో. ఎమ్ అంటే ఎమ్మి, చాలా బాగుంది. ఇటువంటి వీడియోస్ కోసము లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీ వరకు నా వీడియోస్ చేరుతూ ఉంటాయి. సో మరొకసారి మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.